36వసారి, 36వసారి, 36వసారి. ఏంటి విడ్డూరంగా ఉందా? పాలన గాలి కొదిలే ఢిల్లీకి రేవంత్ ఎందుకు ఇట్లా ఇన్నిసార్లు ఓడుతున్నాడు? కప్పం కడితేనే కదా మరి పదవి ఉంటుంది. పరిపాలన అంటే నీళ్లు, నిధులు, నియామకాలు. కానీ రేవంత్ రెడ్డికి ఢిల్లీ, ఢిల్లీ, ఢిల్లీ. కొంతమంది సీఎం పదవికి వన్నె తెచ్చే విధంగా ఉంటాడు, కానీ ఈయన మాత్రం చాలా డిఫరెంట్ కదా. సీఎం పదవి స్థాయినే దిగజార్చుతున్నాడు. రాష్ట్ర సీఎం అంటే పాలన తర్వాతే ఏదైనా అన్నట్లుగా, కానీ రేవంత్ విషయంలో అది రివర్స్ అవుతుంది. ఆయనకు మాత్రం ఢిల్లీ తర్వాతే ఏదైనా. అలా rahul gandhi పిలిచినా పిలవకపోయినా ఢిల్లీకి వెళ్ళాలి కదా, వెళ్తేనే కదా సీఎం పదవి ఉంటుంది. తుమ్మినా దగ్గినా కూడా revanth reddy ఢిల్లీకి వెళ్లాల్సింది. ఈయన ఈ రాష్ట్రానికి కాదు సీఎం, ఓన్లీ పార్టీకి మాత్రమే సీఎం అని అర్థమవుతుంది. telangana లో ఇంత పెద్ద ఘటన, శ్రీశైలం టన్నెల్ ఘటన జరిగి 5 రోజులు అవుతుంది. 8 మంది ఆచూకీ తెలియలేదు. బాధిత కుటుంబాల ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. అయినా కూడా రేవంత్ రెడ్డికి మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా, ఏమీ పట్టనట్టుగా ఢిల్లీకి చెక్కేశారు. ఇంతకీ ఢిల్లీకి ఎందుకు వెళ్లారన్న వివరణ ఉండదు. సీఎం పర్యటన అంటే షెడ్యూల్ ఉంటుంది, కానీ రేవంత్ పర్యటన మాత్రం గుట్టు చప్పుడు కాకుండా ఉంటుంది. సీఎంఓ ప్రకటన ఉండదు. ఇది అధికారికమా లేకపోతే అనధికారికమా అనేది కూడా ఇది ఏమీ కూడా చెప్పరు. కానీ కళ్ళు మూసి తెరిచేలోగా ఢిల్లీలో వాలిపోతుంటాడు revanth reddy. ఏ సభ జరిగినా జై ఇందిరమ్మ, జై congress అంటూ telangana రాష్ట్రాన్ని పదే పదే అవమానిస్తాడు. ఒక్కటంటే ఒక్కసారైనా జై telangana అన్న పాపాన పోలేదు. రాష్ట్రం మీదే ప్రేమ లేనప్పుడు ఇక ప్రజల మీద ఎలా ఉంటుంది చెప్పండి? అందుకే ప్రజా సమస్యలు రేవంత్ రెడ్డికి పట్టవు. ఎస్ఎల్బీసీ ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కనీసం అటువైపు తొంగి చూడలేదు. హెలికాప్టర్లో వెళ్తే ఎంత టైం పడుతుంది? మహా అయితే గంట కూడా పట్టదు. కానీ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కంటే రేవంత్కు ఢిల్లీనే చాలా దగ్గర అనిపిస్తుంది. అందుకే ఢిల్లీ వెళ్ళిపోయారు. కానీ ఈ ఘటన నుంచి తప్పించుకోవడానికి వెళ్ళాడని telangana ప్రజలందరికీ తెలుసు. ప్రమాద ఘటన వద్ద భయానక పరిస్థితులు ఉన్న 8 మంది ప్రాణాలపై కాలం గడుస్తున్న కొద్దీ ఆశలు సన్నగిల్లుతున్నా ఇక్కడే ఉంటే ఈ ఘటనపై మీడియా ముందుకు వచ్చి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. టన్నెల్ ప్రమాదంలో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి రేవంత్ చెప్పినా ప్రజలు నమ్మరు కాబట్టి అలా ఢిల్లీకి సైలెంట్గా వారిపోయిండు. కానీ రేవంత్ కూడా అర్థం కాని విషయం ఏంటంటే ఇలా ఢిల్లీకి వెళ్ళిపోవడం కూడా ఎస్ఎల్బీసీ ప్రమాదానికి ప్రభుత్వ వైఫల్యమే కారణమని ఒప్పుకున్నట్టయిన విషయాన్ని ఆయన మర్చిపోయిండు. మీడియా ముందుకొస్తే మరిన్ని విమర్శలు తప్పవని అర్థమైంది. అందుకే ఇలా హస్తినకి వెళ్ళాడు రేవంత్. సమస్యలను వదిలేసి పారిపోయే congress కి ఓటు వేసి గెలిపించింది. అందరూ ఒక్కసారి ఆలోచించుకోండి, ఈరోజు 8 మంది, రేపు 100 మంది చిక్కుకుంటారు. అప్పుడు కూడా ఇంతేనా? అవగాహన లేని మంత్రులతో మీద మీద ప్రయత్నాలు చేపిస్తూ గాలిలో ఎగురుకుంటూ ఢిల్లీకి పారిపోతారా? వాళ్ళ పంతాలు వాళ్ళ గొప్పల కోసం ప్రజల ప్రాణాలను పణంగా పెడుతున్న ఈ congress ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని అర్థమవుతుంది. ఇక మన గుంపు మేస్త్రి మన చిట్టినాయుడు ఢిల్లీకి వెళ్ళడం ఇది 36వసారి. ఈ లెక్కన చూసుకుంటే 5 ఏళ్ల పాలన పూర్తయ్యేసరికి ఎన్ని వందల సార్లు వెళ్తాడు.
ప్రజల సొమ్మేగా పోయేది. ఎన్నిసార్లు పోతే ఏముంది, ఎన్ని వందల సార్లైనా వెళ్తాడు ఢిల్లీకి రేవంత్. అక్కడ వెలువబెడుతున్న కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి మూటలు మోయడము, ప్రజాసొమ్మును ఢిల్లీకి చేర్చడం, రెండోది మూసీ ప్రాజెక్టు మూటల లెక్కలు చెప్పేందుకు, పేద ప్రజల గూడును చెదరగొట్టేందుకు ఢిల్లీలో తన బాసులతో మంతనాలు చేస్తున్నాడు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనతో ప్రజలకు ఏం ప్రయోజనం ఒరిగిందో దమ్ముంటే revanth reddy ప్రజలందరికీ చెప్పాలి. ఢిల్లీ వెళ్తున్నావు కదా revanth reddy, కనీసం మీరు పెట్టిన ఫ్లైట్ ఛార్జీల ఖర్చెంత, నిధులైనా ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారా? పాలన సంగతి పక్కన పెడితే ఎక్కువసార్లు ఢిల్లీ వెళ్ళిన సీఎంగా అయితే రేవంత్ రికార్డు క్రియేట్ చేసుకుంటారు. ఢిల్లీ పర్యటన చేస్తూ అధిష్టానాన్ని మొప్పిస్తూ మూసీలో కొల్లగొట్టే వేల కోట్ల రూపాయల లెక్క చెప్పేందుకైనా ఢిల్లీకి వెళ్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. పేదల గూడులు కూల్చేందుకు రాహుల్ గాంధీతో అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారా? అవసరాలను పక్కన పెట్టి చీటికి మాటికి ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తుండడం చూస్తుంటే ప్రజలకు మంచి చేయడం కన్నా ఢిల్లీ బాస్లకు జై కొడితే తన సీటుకు ఎలాంటి డోకా ఉండదని రేవంత్ అనుకుంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటి, rahul gandhi ఏరి కోరి రేవంత్ను సీఎం చేశారు కదా, ఆయన పదవికి ఎసరేముందని అనుకుంటున్నారా? telangana లో పాలన బాగలేదని రాహుల్ గాంధీకి కూడా తెలిసింది. అందుకే ఆ మధ్య రాహుల్ వరంగల్ సడన్ టూర్ చేయాలనుకున్నారు, కానీ రద్దయింది. ఆ తర్వాత వెంటనే రేవంత్ ఢిల్లీ వెళ్ళిపోయారు. revanth reddy delhi పాలనపై తమ పార్టీ పెద్దలే సంతోషంగా లేరు కాబట్టి రేవంత్ ప్రతిసారి ఢిల్లీ వెళ్తూ అక్కడ రాహుల్తో చివాట్లు పెట్టించుకుంటున్నారు. పాపం మూటలు మూసినా కూడా రేవంత్ రెడ్డికి తిప్పలు తప్పడం లేదు. గుర్తుపెట్టుకో revanth reddy, ప్రజలు అధికారం ఇచ్చింది ఢిల్లీకి గులాంగురి చేసేందుకు కాదు, పేదలకు మంచి చేసేందుకని. రాష్ట్రంలో నీటి సమస్య, కరెంటు కోత, పంట నష్టంతో రైతుల ఆత్మహత్యలు, ఇన్ని సమస్యలను పెట్టుకొని అసలు ఢిల్లీకి ఎలా వెళ్ళాలనిపిస్తుంది రేవంత్ రెడ్డికి? కొంచెమైనా మనస్సాక్షి ఉందా అసలు అని telangana ప్రజలు ప్రశ్నిస్తున్నారు.